నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుటుంబ సభ్యులు దర్శించుకుని అమ్మవారికి సారె సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టువస్త్రాలు సమర్పించారు. అమ్మవారి దర్శనం అనంతరం నూతన భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఉత్తర్వులు అలా అందాయో లేదో ఇలా వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా బాధ్యతలు చేపట్టేశారు సీనియర్ ఐఏఎస్ అధికారి అనిల్ కుమార్ సింఘాల్. బాధ్యతలు చేపట్టడమే కాదు, తన ముందున్న తక్షణ కర్తవ్యాన్ని ఉన్నత ఉద్యోగులకు, సిబ్బందికి వివరించి దిశానిర్దేశం చేశారు. మరి తితిదే సిబ్బందికి కొత్త ఈవో చేసిన పథనిర్దేశం ఏమిటో మనము చూద్దాం.
తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా రెండోసారి దక్కిన అవకాశంపై ఆనందం వ్యక్తం చేశారు అనిల్ కుమార్ సింఘాల్. కొండపైకి అలా కుటుంబంతో సహా కాలినడకన వచ్చారో లేదో వెంటనే శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుని బాధ్యతలు చేపట్టి విధుల్లోకి దిగిపోయారాయన. తిరుమల శ్రీ అన్నమయ్య భవన్లోని సమావేశ మందిరంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నతోద్యోగులు, సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించి కర్తవ్యబోధ చేశారు. ప్రభుత్వ ప్రాధాన్యాలేంటో చెప్పి ప్రస్తుత పరిస్థితిని తెలుసుకుని పథ నిర్దేశం చేశారు అనిల్ కుమార్ సింఘాల్. సమీక్షా సమావేశంలో సింఘాల్ నిర్దేశించిన అంశాలేంటంటే, మరింత సేవా దృక్పథం, మరింత బాధ్యతగా సేవలు అందించాలి. బ్రహ్మోత్సవ ఏర్పాట్లను గడువులోగా పూర్తి చేయాలి. సీఎం సూచన మేరకు శ్రీవారి సేవలను మరింత విస్తృతపరచాలి. అలాగే శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడుతూ భక్తులకు మెరుగైన సేవలు అందించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ఆధారంగా చర్యలు చేపట్టాలి. భక్తుల నుంచి అభిప్రాయ సేకరణకు ప్రాధాన్యం ఇవ్వాలి. బోర్డు సభ్యులు dial your E O, I V R S, WhatsApp, survey మార్గాల్లో అభిప్రాయ సేకరణ జరుగుతుండాలని సూచించారు. ఫీడ్బ్యాక్ ఆధారంగా భక్తులకు మెరుగైన సేవలు అందించాలి. అన్ని విభాగాల్లో ఆధునిక టెక్నాలజీని వినియోగించాలని, నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడవద్దని సిబ్బందికి సూచించారు అనిల్ కుమార్ సింఘాల్. కాలినడకన కొండపైకి వస్తూనే భక్తుల నుంచి అభిప్రాయాలను సేకరించారాయన. భక్తుల నుంచి సేవలపై సంతోషం వ్యక్తమైందని, అన్నప్రసాదాలు, లడ్డూ ప్రసాదాలు నాణ్యంగా ఉన్నాయని భక్తులు హర్షం వ్యక్తం చేశారని అధికారులకు, సిబ్బందికి వివరించారు అనిల్ కుమార్ సింఘాల్. అధికారులు సిబ్బందితో కలిసి సమిష్టిగా పనిచేస్తూ భక్తులకు వేగంగా, నాణ్యంగా సేవలు అందిద్దామన్నారు తిరుమల తిరుపతి దేవస్థానం నూతన ఈవో అనిల్ కుమార్ సింఘాల్. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నతాధికారులు మాట్లాడుతూ తిరుమలలో వసతి, అన్నప్రసాదాలు, విరాళాలు తదితర శాఖల్లో విధానపరమైన వ్యవస్థలను తీసుకొచ్చామని, దశలవారీగా అన్ని శాఖల్లో ఇదే విధానాన్ని తీసుకొచ్చి వ్యవస్థలను పటిష్టం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఈవో సింఘాల్కు నివేదించారు.
తిరుమల శ్రీవారి భక్తులు సమర్పించే కేశాల ద్వారా సైతం తిరుమల తిరుపతి దేవస్థానానికి భారీ రాబడొస్తోంది. గడిచిన పదేళ్ల కాలంలో శ్రీవారిని ఇరవై ఐదు కోట్ల మంది భక్తులు దర్శించుకోగా అందులో తొమ్మిది కోట్ల మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఈ నల్ల బంగారాన్ని విక్రయించడం ద్వారా తితిదేకి వెయ్యి కోట్ల రూపాయలకు పైగా రాబడి సమకూరింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనం కోసం నిత్యం సప్తగిరులకు వేలాదిగా భక్తులు తిరుమలకు తరలివస్తూ ఉంటారు. దర్శనానికి ముందే మొక్కులు చెల్లించుకుంటారు. కొంతమంది దీక్షాధారులై నెలల తరబడి శిరోజాలు పెంచుకుంటారు. తదుపరి కేశఖండన చేయించుకుంటారు. తిరుమల క్షేత్రంలో ఈ సంప్రదాయం ఎన్నో ఏళ్లగా కొనసాగుతోంది. అయితే క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై నుంచే ఈ ఆనవాయితీ కొనసాగుతోందనే అంశానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. శ్రీవారికి కేశాలు సమర్పిస్తే తమ క్లేశాలు పోతాయనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రీవారి భక్తులు తలనీలాలను గతంలో మంగళబాయి వద్ద సమర్పించేవారు. అయితే తిరుమలకొచ్చే భక్తుల సంఖ్య నానాటికి పెరుగుతున్న నేపథ్యంలో శ్రీవారి ఆలయం ఎదురుగా కళ్యాణకట్టను నిర్మించింది తితిదే. అప్పట్లో శ్రీవారికి సాధారణ రోజుల్లో ఐదు వేల మంది, వారాంతంలో ఇరవై వేల మంది భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించేవారు. పంతొమ్మిది వందల తొంభై తరువాత శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల సంఖ్యతో పాటు తలనీలాలు సమర్పించేవారి సంఖ్య కూడా పెరుగుతూ ఉండడంతో మరో కళ్యాణకట్టను నిర్మించింది తితిదే. తిరుమలలోని పలు ప్రాంతాల్లోనూ మినీ కళ్యాణకట్టలను అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చారు. రెండు వేల పదకొండులో సంయుక్త కార్యనిర్వహణ అధికారిగా బాధ్యతలు చేపట్టిన భాస్కర్ లోపాలను సరిదిద్దడంతో తితిదేకి రాబడి పెరిగింది. శ్రీవారికి ఏటా రెండు వందల కోట్ల రూపాయల మేర ఆదాయం లభించడం మొదలైంది. ఆ తర్వాత కాలాగమనంలో రాబడి మరింత పెరిగింది. కామారెడ్డిలోని శ్రీ సంకష్టహరణ మహాగణపతి సన్నిధానంలో విశేష పూజలు జరిగాయి. బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో స్వామివారిని ఫలపంచామృతాలతో అభిషేకించారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
హైదరాబాద్ అమీర్పేట్లోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. తదుపరి స్వామివారిని పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. ఈ వేడుకను తిలకించిన భక్తులు తన్మయులయ్యారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో తిరువీధి మహోత్సవం ఘనంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేశారు. వేదఘోష నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ నూట ఎనిమిది బంగారు సంపెంగలతో నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ నేత్రపర్వమైంది. సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి గరుడ సేవ నేత్రపర్వమైంది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని మండపంలో అధిష్ఠింపజేశారు. పాల్గొన్న భక్తులు గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ శాస్త్రం విధానంలో కార్యక్రమాన్ని కమనీయంగా జరిపించారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారము దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఇరవై రెండు నుంచి జరగనున్న దసరా శరన్నవరాత్రి మహోత్సవాల ఏర్పాట్లను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా పరిశీలించారు. ఏర్పాట్ల పురోగతిని సమీక్షించేందుకు క్షేత్రస్థాయిలో సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భక్తులకు అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రద్దీ నియంత్రణ కోసం ఏర్పాటు చేస్తున్న క్యూ లైన్లను పరిశీలించారు. కలెక్టర్ వెంట మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్ర, ఈవో సీనా నాయక్ తదితరులు పాల్గొన్నారు. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఇంద్రకీలాద్రిపై పదకొండు రోజుల పాటు ఘనంగా ఉత్సవాలు జరగబోతుండగా మరోవైపు విజయవాడ ఉత్సవ్ పేరుతో మరో భారీ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తోంది society for vibrant Vijayawada. A P ప్రభుత్వం సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. విజయవాడ సాంస్కృతిక వైభవాన్ని దేశమంతా చాటి చెప్పేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని ప్రకటించింది విజయవాడ ఉత్సవ సమితి. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగే విజయవాడ ఉత్సవానికి రావాల్సిందిగా యోగా గురువు బాబా రామ్దేవ్ను ఆహ్వానించారు విజయవాడ ఎంపీ కేశినేని నాని. దసరా ఉత్సవాలకు మరింత వన్నె తెచ్చే విధంగా సంస్కృతి, సంప్రదాయాలు, ఆధ్యాత్మికత కలిపి పర్యాటకులతో పాటు ప్రజలను అలరించే విధంగా విజయవాడ ఉత్సవ్ సాగే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు శుక్రవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఏటా మండల దీక్ష పందిరాటతో ప్రారంభమై ఉయ్యాల కంబాలతో ముగుస్తాయి. దాదాపు నలభై రోజుల పాటు జరగనున్నాయి. ఇందులో భాగంగా పన్నెండున విజయనగరంలోని మూడు లాంతర్లు సమీపంలో ఉన్న చదురుగుడి వద్ద మండల దీక్ష మొదలవుతుంది. చదురు వనంగుడుల్లో పందిరి రాటలు వేస్తారు. అక్టోబర్ రెండున అర్ధమండల దీక్షలు, ఆరున తోళేళ్ల సంబరము, ఏడున సిరిమానోత్సవము జరగనుంది. అక్టోబర్ పద్నాలుగున తెప్పోత్సవము, పంతొమ్మిదిన కలశజ్యోతి ఊరేగింపు, ఇరవై ఒకటిన ఉయ్యాల కంబాల ఉంటాయి. ఇరవై రెండున వనంగుడిలో చండీ హోమము, అనంతరం దీక్షలు విరమిస్తారు. పందిరిరాట ఉత్సవానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు ఈవో శిరీష తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.